Hello everyone, welcome back to our channel. Present నేనైతే హైదరాబాద్లో ఉన్నాను. నా డేస్ వన్ స్టార్టింగ్ అనమాట. సో నిన్నే నేను మా ఇంటి దగ్గర నుంచి హైదరాబాద్కి అయితే వచ్చాను. ఇక్కడ మా ఫ్రెండ్ హాస్టల్ అయితే ఉందన్నమాట. సో నేను అక్కడికైతే వచ్చాను అనమాట. తెలిసిన వాళ్ళ హాస్టల్ ఉంటే కొంచెం బెటర్ కదా మనకి. సో ఇక్కడ నేను ఏ పర్పస్కి వచ్చానంటే మీరు ఈ వ్లాగ్ కంటిన్యూగా మీరు చూసినట్లయితే మీకు అర్థమైపోతుంది. సో ప్రజెంట్ అయితే నేనైతే రెడీ అయిపోయాను. ఇంకా అపాయింట్మెంట్ కూడా తీసుకున్నాను, వెళ్ళాలన్నమాట. నా రూమ్, నాకు ఇచ్చిన రూమ్ ఎలా ఉందో చూపిస్తాను చూడండి.
ఇదనమాట నేనున్న రూమ్ అయితే. ఇదైతే ఫోర్ షేరింగ్ రూము. బాగుంది రూమ్ అయితే, స్పేషియస్గా ఉంది. ప్రతి ఒక్కరికి కూడా సపరేట్గా ఇలా కబోర్డ్స్ అయితే ఇచ్చాడు లాకర్స్ తోటి. చాలా అంటే చాలా నీట్గా కూడా ఉందన్నమాట. సో ఇంకా మన మాదాపూర్ సైడ్ అంటే చెప్పాల్సిన అవసరం లేదు కదా, హాస్టల్స్ అన్నీ కూడా ఇలా పెద్దగానే ఉంటాయి. ఇదంతా కూడా హాల్ ఏరియా అన్నమాట. సో ఈ బిల్డింగ్ అయితే లిఫ్ట్ కూడా వచ్చి ఉంది. సో మేము ఉన్నట్టుది ఫోర్త్ ఫ్లోర్లో. సో లిఫ్ట్ అవైలబిలిటీ కూడా ఉందన్నమాట. సో ఇంకా మేమైతే రెడీ అయిపోయి అయితే వెళ్ళిపోయి వెళ్ళిపోతున్నాను. ఇంకా హైదరాబాద్ వచ్చామంటే ఇక్కడ ఎండకి తట్టుకోవాలంటే మనము ఇలా ఈ పొల్యూషన్కి కానీ, సో ఈ వేడికి తట్టుకోవాలంటే ఇలా స్కార్ఫ్ అయితే వేసుకోక తప్పదు కదా. ఇంకా నేనైతే రెడీ అయిపోయి లిఫ్ట్ కూడా దిగేసి వచ్చేసాను కిందకి. ఆటో అయితే బుక్ చేసుకున్నాను. క్యాబ్ అయితే ఒక్కదాన్ని కాబట్టి నాకు వెళ్ళడం కొంచెం ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి నేను ఆటో అయితే బుక్ చేసుకున్నాను. ఇది హాస్టల్ అయితే ఓవరాల్గా ఇలా ఉంటుందన్నమాట. కంప్లీట్ బిల్డింగ్ అంతా కూడా హాస్టలే. ఇది హాస్టల్ ఉన్న స్ట్రీట్ అన్నమాట. ఇంకా ఆటో కూడా వచ్చేసింది, బయలుదేరిపోయాను. ఇంతకీ నేను హైదరాబాద్ వచ్చిన పర్పస్ ఏంటంటే నాకు హెయిర్ ఫాల్ అయితే చాలా బాగా ఎక్కువగా అయితే ఉందన్నమాట. సో హెయిర్ ట్రీట్మెంట్ ఏదైనా మంచి క్లినిక్ దొరుకుతుందని చెప్పేసి నేను ఆల్రెడీ సెర్చ్ చేశాను కొన్ని క్లినిక్స్ అయితే. ఇప్పుడు వాటిని ఎంక్వైరీ చేయడానికి అయితే వెళ్తున్నాను అనమాట. సో మనకు అక్కడ వాళ్ళు చెప్పే డీటెయిల్స్ కానీ, సో రివ్యూస్ చూసినవి కరెక్ట్గా ఉన్నాయి లేదా అవన్నీ కూడా మాట్లాడుకొని చెక్ చేసుకున్న తర్వాత మనము కావాలనుకుంటే ట్రీట్మెంట్ అయితే స్టార్ట్ చేయొచ్చు అని చెప్పేసి నేనైతే స్టార్ట్ అయిపోయాను. ఇక్కడ కొన్ని క్లినిక్స్ అయితే నేనైతే వెళ్తున్నాను చూడ్డానికి, అలాగే మాట్లాడడానికి కూడా. సో వెళ్ళిన వెంటనే మనకు కొన్ని అపాయింట్మెంట్ అవన్నీ కూడా ఉంటాయి కదా, సో మనం తీసుకోవాలి, అదే టెస్ట్ అయితే చేస్తారు. దాని తర్వాత సో దానికి సంబంధించిన డాక్టర్స్ కానీ ఇవన్నీ కూడా వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళు మాట్లాడడం అయితే జరుగుతుందన్నమాట. హైదరాబాద్ వచ్చి దాదాపుగా సిక్స్ ఇయర్స్ అయితే అవుతుంది. నాకైతే ఈ ఫుల్ ఆ ట్రాఫిక్ ఇప్పటికీ కూడా చేంజ్ అవ్వలేదు. ట్రాఫిక్ అయితే ఫుల్గా ఉంది. మనం ఏ టైంకి అయితే రీచ్ అవ్వాలనుకుంటామో దానికంటే మనకి డబల్ టైమే పడుతుంది అనమాట ఇక్కడ రీచ్ అవ్వాలంటే. సో చాలా వరకు చేంజెస్ అయితే వచ్చాయి. కొత్త కొత్త బిల్డింగ్స్ కానీ, కొత్త కొత్త అపార్ట్మెంట్స్ కానీ, ప్లేస్ అంతా కూడా చాలా చక్కగా నీట్గా ఇంత ముందు కంటే కూడా చాలా బాగా నచ్చింది నన్ను. చాలా డెవలప్ చేశారు, చాలా అంటే చాలా డెవలప్ అయ్యింది. సిటీ చూస్తూ ఉంటే అసలు నాకు చూ అలాగే చూస్తూనే ఉండాలనిపించింది అనమాట. చాలా ఇయర్స్ తర్వాత వచ్చాను కదా, మొత్తం అన్నీ కూడా చూస్తూ సో ఏమేమి చేంజెస్ జరిగాయి అవన్నీ కూడా ఫీల్ అవుతూ ఎంజాయ్ చేస్తూ అయితే వెళ్తున్నాను. నాకు చాలా బాగా అనిపించింది ఇలా ట్రావెల్ చేసేటప్పుడు. మొత్తానికైతే ఇక నేను ఒక క్లినిక్ దగ్గరికి అయితే వచ్చాను. లోపలికైతే వెళ్ళి అక్కడైతే మనం వెళ్ళిన వెంటనే ఏ ట్రీట్మెంట్కి వచ్చాము అనేది అంతా కూడా ఎంక్వైరీ చేసి మన డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేసిన తర్వాత రిజిస్ట్రేషన్ అనేది ఉంటుంది. సో రిజిస్ట్రేషన్ పే చేసిన తర్వాత ఇక్కడ మనకి టెస్ట్ అయితే చేస్తారు. దాని అనాలిసిస్ బట్టి మనకి ఏ ట్రీట్మెంట్ కావాలనేది సజెషన్ అయితే ఇస్తారు. ఇక్కడ చూసారా బిల్డింగ్, గోయాస్ బిల్డింగ్. సో చాలాసార్లు విన్నాను ఈ పేరు. సో లైవ్లో చూడడం అయితే ఫస్ట్ టైము. ఇంకా ఇక్కడైతే చూసారా లులు మాల్. నేను సౌదీలో ఉన్నప్పుడు ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా, లులు మాల్ మాకు దగ్గర, అక్కడ వెళ్తూ ఉంటామని చెప్పేసి. సో అది హైదరాబాద్లో కూడా పెట్టారని చెప్పాను కదా. సో ఇదన్నమాట మొత్తానికైతే. ఇది కూడా ఒకసారి విజిట్ చేస్తాను, ఆ వ్లాగ్ కూడా మీకు వస్తుంది. సో మొత్తానికైతే ఒక క్లినిక్లో అయితే నేనైతే అపాయింట్మెంట్ తీసుకొని డాక్టర్తో అపాయింట్మెంట్ తీసుకొని మాట్లాడి అనాలిసిస్ చేస్తారు కదా మనకి హెయిర్ టెస్ట్ చేసిన తర్వాత. సో వాళ్ళ ప్రైస్ అదంతా కూడా ఎన్ని సెషన్స్ ఉంటాయి అవన్నీ కూడా చెప్పారనమాట. సో నాకు ప్రైస్ అనేది కాస్త ఎక్స్పెన్సివ్ అనేది ఆ క్లినిక్ అయితే. సో మళ్ళీ వేరే క్లినిక్ అయితే వెళ్తా వెళ్ళాను. అక్కడ కూడా కొన్ని టూ రెండు మూడు అలా క్లినిక్స్ అయితే నేనైతే సర్చ్ చేసి మాట్లాడడానికి వెళ్ళి ఎంక్వైరీ అయితే చేశాను అనమాట. సో సైబర్ టవర్ అయితే వచ్చేసింది. ఎన్ని రోజులు అయిందో ఇది చూసి అయితే చూడంగానే ఒక మంచి ఫీల్ అయితే వచ్చిందనమాట. నేను అనుకున్న హెయిర్ గ్రోత్కి అలాగే లేజర్ ట్రీట్మెంట్కి వీటికి ఇంత ప్రైస్ అనేది మనమైతే ఒక బడ్జెట్ ప్లాన్ చేసుకుంటాం కదా, దానికంటే ఎక్కువగా వచ్చిందంటే నేనైతే యాక్సెప్ట్ చేయలేకపోయాను. సో నేను అనుకున్న బడ్జెట్లో వస్తే బెటరు చేపించుకుందాం అని చెప్పేసి అనుకున్నాను. అలాగే రివ్యూస్ కూడా మంచి రివ్యూస్ ఉన్నాయా లేదా అవన్నీ కూడా చెక్ చేసుకున్నాను. ఫైనల్గా నేను ఒక ప్లేస్కి అయితే వెళ్ళాను అన్నమాట. ఏంజల్స్ అనే క్లినిక్ అయితే వెళ్ళాను. సో ఆ క్లినిక్ దగ్గర అయితే నాకు వాళ్ళు మాట్లాడిన విధానం కానీ వాళ్ళు చెప్పిన విధానం కానీ, సో నేను అనుకున్న టైంలో ఆ సెషన్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసేలాగా, సో నేను తీసుకోవాల్సిన ట్రీట్మెంట్ కూడా నా బడ్జెట్లో వచ్చేలాగా అలా అన్నీ కూడా కుదిరాయి అన్నమాట. రెండు ట్రీట్మెంట్ కాస్త ఎక్కువగానే అనిపించింది కానీ బట్ పర్వాలేదు. సో మిగతా క్లినిక్స్ ఎంక్వైరీ చేసిన తర్వాత ఇది కాస్త బెటర్ అనిపించి ఇంకా నేను మా హస్బెండ్తో కూడా డిస్కషన్ చేసి వాళ్ళు కూడా మా హస్బెండ్తో అయితే మాట్లాడారనమాట. తను కూడా మాట్లాడి అప్పుడు మొత్తం అంతా కూడా ఫైనలైజ్ చేసేసుకొని నేను ఇంకా ఆ క్లినిక్లోనే ఇంకా ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేయాలనేది అయితే డిసైడ్ అయిపోయాను. చూసారా ఇవన్నీ కూడా మైండ్ స్పేస్ ఏరియా మొత్తం అంతా కూడా ఎన్ని సాఫ్ట్వేర్ బిల్డింగ్స్ అయితే ఉన్నాయి కదా, చూస్తూ ఉంటే అలా చూస్తూ ఉండాలనిపించింది. ఎంత చక్కగా అనిపించే బాగా డెవలప్ చేశారు. ఇప్పుడు ఆ కంపెనీస్ బయట కూడా బస్ స్టాండ్స్ అని పెట్టారు, మళ్ళీ బయట ఫుడ్ కోర్ట్ కూడా పెట్టారు, చాలా బాగుంది. సో ఇదైతే ఎంత చక్కగా ఉందో, గెలాక్సీ బిల్డింగ్ అయితే సూపర్గా అనిపించింది చూడంగానే. మాదాపూర్, హైటెక్ సిటీ, గచ్చిబౌలి ఈ ప్లేసెస్ అంతా కూడా అసలు మొత్తం కంపెనీసే ఉంటాయి కదా, చాలా బాగా ఉంటుంది ప్లేస్ అయితే. మొత్తానికైతే క్లినిక్ అయితే నేను రీచ్ అయిపోయాను. ఆల్రెడీ నేను చెప్పాను కదా, మాట్లాడుకున్నా, మా హస్బెండ్ కూడా మాట్లాడారు. సో వీళ్ళు చెప్పిన విధానము, సో వీళ్ళు ఇచ్చే ట్రీట్మెంట్ అలా నాకున్న టైంలోనే వీళ్ళు సెషన్స్ అన్నీ కూడా కంప్లీట్ చేస్తామన్నారు. సో దాన్ని బట్టి అన్నీ కూడా ప్లాన్ చేసుకొని ఇంకా నేను ఆ రోజే మొత్తం అన్ని పేమెంట్ అన్నీ కూడా చేసేసుకొని ఇక్కడ వెయిట్ చేస్తున్నాను అన్నమాట. ఇంకా నాకు సెషన్స్ అయితే స్టార్ట్ చేస్తారు హెయిర్ ట్రీట్మెంట్. ఫస్ట్ అయితే ట్రాన్స్ప్లాంట్ చేయించుకుందాం అనుకున్నాను, కాకపోతే నాకు అంత అవసరం లేదని చెప్పారు. సో వాళ్ళ సజెషన్స్ ప్రకారంగా అయితే వెళ్ళాలన్నమాట. జస్ట్ హెయిర్ గ్రోత్కి ప్రమోట్ చేస్తే మనకి నీకు హెయిర్ గ్రోత్ అయితే వస్తుందని చెప్తే సో దాన్ని బట్టి ట్రీట్మెంట్ అయితే తీసుకున్నాను. సో ఫస్ట్ సెషన్ కూడా కంప్లీట్ చేసుకొని ఇంకా నేనైతే రిటర్న్ కూడా వెళ్ళిపోతున్నాను అన్నమాట. ఫస్ట్ డే కాస్త భయం వేసింది అన్నమాట కొంచెం ఆ ట్రీట్మెంట్, సో అవంతా పెయిన్ అవన్నీ ఉంటాయి కదా. సో ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అయితే నాకు అలా అనిపించింది, కాస్త భయంగా అనిపించింది. నేను హైదరాబాద్ వచ్చిన పర్పస్ అయితే సక్సెస్ఫుల్గా అయితే నేను కంప్లీట్ చేసేసుకున్నాను. సో ఇంకా నేను మళ్ళీ హాస్టల్కి అయితే రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాను. సో ఇది ఈ వ్లాగ్ అనమాట. సో ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించింది అయితే నాకు కమెంట్లో తప్పకుండా షేర్ చేయండి. వీడియోగా నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye. Thank you for watching.